Back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మనం ఉన్నాము మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సక్సెసరీ బొటిక్లో అనమాట. సక్సెసరీ బొటిక్ నుంచి ఈరోజు మంచి ఆఫర్ సేల్లో మీకు అన్ని కూడా కంప్యూటర్ వర్క్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ రోజు ఈ ఆఫర్లో తీసుకునే వాళ్ళకి మంచి ఆఫర్ అనమాట. జస్ట్ ఈ ఆఫర్ 24 గంటలు మాత్రమే, రిలీజ్ అయినప్పటి నుంచి అనమాట. షాప్ నెంబర్స్ వచ్చేసరికి 75, 76. సక్సెసరీ బొటిక్ అంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసినా మీకు అనేది క్లియర్గా వాసవి మార్కెట్లో అడ్రస్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ రోజు నేను పేరప్ చేసిన ఈ డ్రెస్ కూడా మేడం గారి దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవడం అయితే జరిగిందనమాట. అండ్ పర్ఫెక్ట్గా అండ్ మనకి చిన్న చిన్న ఈ బుట్ట పఫ్ హ్యాండ్స్ కావచ్చు, నెక్ ప్యాటర్న్ కావచ్చు, పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. అండ్ డ్రెస్ టాప్ అయితే ఇక్కడ స్టిచ్చింగ్ జస్ట్ మనకి కొన్ని అవర్స్లోనే ఇచ్చేసారు. విత్ వేసుకుంటే కూడా బాడీ మెజర్మెంట్స్కి పర్ఫెక్ట్గా అయితే ఉందన్నమాట. మా పెళ్లి బ్లౌజెస్ అంటే మా సిస్టర్ పెళ్లి మ్యారేజ్ బ్లౌజెస్ కానీ, అలానే మా కిడ్స్ లెహంగాస్ కానీ అన్నీ కూడా మనమైతే సక్సెసరీ బొటిక్లోనే స్టిచ్చింగ్ అయితే చేయించాం. ఈవెన్ నా శారీ నా బ్లౌజ్ కూడా అనమాట. రియల్లీ అండి, పెళ్ళికి అంటే వచ్చిన ప్రతి ఒక్కరూ మాకైతే కాంప్లిమెంట్ ఇచ్చారు. రియల్లీ మీ డ్రెస్సెస్ అన్నీ ముఖ్యంగా బ్రైడల్తో సహా మా సిస్టర్తో అయితే సూపర్ అన్నారు. ఈవెన్ మమ్మల్ని కూడా అందరూ కూడా అసలు ఎక్కడ స్టిచ్చింగ్ చేయించారో కానీ మీ అన్ని డిజైన్స్ సూపర్ అని చెప్పారండి. So credit goes to Successory Boutique అనమాట. అండ్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఈరోజు ఆఫర్ అనేది ఏంటనేది అయితే చెప్పేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, 1 మీటర్ మీద మగ్గం వరకు బ్లౌజులు ఇస్తారు. అది 1 మీటర్ అంటే 1 మీటర్ యాక్చువల్లీ రాదనమాట. కొంతమంది లా ఉండే వాళ్ళకి, కొంచెం మంది స్టౌట్ ఉండే వాళ్ళకి ఆ బ్లౌజెస్ కూడా సరిపోవు అనమాట. ఇది వచ్చేసరికి మీకు first of all fabric 1.5 metre అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి కంప్యూటర్ వర్క్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ మనకి బ్యాక్ నెక్ పార్ట్ డీప్ కానీ మీకు అంతా కూడా కొంచెం హెవీగా ఉంటుంది. విత్ మనకి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మీకు ఫ్రంట్ నెక్ పార్ట్ అనమాట. విత్ మీకు వచ్చేసరికి ఇదిగోండి బోత్ హ్యాండ్స్. ఇంకా నేను ప్రతిదీ మీకు లాంగ్ లుకింగ్కి నేను ఇలా బ్లౌజ్ అనేది చూపించేస్తాను. ఈ కలర్ ఉంటుంది, ఆ కలర్ ఉండదు ఆప్షన్ అనేది లేదండి. ఎవ్రీ కలర్ వీరి దగ్గర మీకు కన్ఫామ్గా దొరుకుతుంది. ఎక్కడ చూసినా మీకు కస్టమైజేషన్ చేసినా మీకు అన్ని రకాల మగ్గం works blouses and computer works blouses. అలానే మనకి వచ్చరికి మగ్గం వర్క్లో కూడా మీ ప్రైస్ ఎంత, మీరు ఎఫర్ట్ చేయగలిగిన మనీ ఎంత అనేది మీ బడ్జెట్ని బట్టి అన్ని రకాలు వీరి దగ్గర మీరైతే క్యాప్చర్ చేసుకోవచ్చు అనమాట. వన్స్ అయితే విజిట్ చేయండి. ఇంకా కస్టమైజేషన్ అయితే ఇంకా వేరే లెవెల్కి అయితే ఉంటుందన్నమాట. మీకు నచ్చిన వేలో చక్కగా కస్టమైజేషన్ అయితే చేసిస్తారండి. సో ఇప్పుడైతే కలర్స్ చూద్దాము. ఆఫర్ ఏంటంటే మనకి వచ్చరికి ఈరోజు 2 ప్రైజెస్ రివీల్ చేస్తా. ఫస్ట్ ప్రైజ్ 250 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 350 రూపాయలు. సింగిల్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకుంటే 250 రూపాయలు 250 పడుతుంది. లేదు ఒక 5 తీసుకున్నారనుకోండి 225 ఇంటూ 5 పీసెస్ అంటే మనకు వచ్చేసరికి ఎవ్రీ పీస్ మీద 25 రూపాయలు అయితే తగ్గిస్తారనమాట. అలానే 350 రూపీస్ మీద కూడా ఇదే మీకైతే అప్లికేబుల్ అవుతుందన్నమాట. సింగిల్ తీసుకుంటే 350 అవుతుంది. లేదు మేము అందులో కూడా ఒక 5 తీసుకుంటాం రీసెల్లర్స్ అంటే అందులో కూడా 325 రూపీసే పడుతుంది. 325 ఇంటూ 5 పీసెస్ అనమాట. ఇంకా కలర్స్ చూద్దాము. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అండి.
సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి మనకు వచ్చేసరికి pink colour, light baby pink shade, slate pink. And beautiful మనకు వచ్చేసరికి mango yellow colour and blue colour, golden colour, అన్నిట్లో గోల్డెన్ కలర్ అయితే యూస్ చేశారు. And very dark peacock green అనమాట. Hands, front neck part, back neck part చాలా బాగుంది. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయను. ఫస్ట్ అన్ని కూడా 250 రూపాయలు అయితే నేను షేర్ చేస్తున్నాను. 350 రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయనేది మీకైతే నేను చూపిస్తాను. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మంచి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చూసారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి రాయల్ బాటిల్ గ్రీన్ కలర్ అండి, చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మంచి గడప పసుపు కలర్కి పింక్ కలర్ అనమాట. అండ్ మీకు ప్రతి కలర్లో గోల్డ్ కలర్ అయితే కామన్గా ఉందన్నమాట. అండ్ పైన కలర్ అనేది మనకి ఏదో ఒకటి సారీ కలర్కి ఈవెంట్గా మీకు సెట్ అయ్యేటట్టు గ్రీన్ పింక్ యాజ్ యూజువల్ కదా అలా అనమాట. అండ్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి మంచి మెంతి కలర్కి silver colour. And one more beautiful bottle green కలర్కి వచ్చేసరికి మనకి మెజెంటా కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి రాణి పింక్ కలర్కి చిలకపచ్చ గ్రీను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. వెరీ వెరీ నైస్ అనమాట. జస్ట్ 250 రూపీస్ ఓన్లీ అండి. అమ్ముకునే వాళ్ళు ఎవరైనా 5 కన్నా ఎక్కువ తీసుకుంటే 225 రూపీస్ అవుతుంది. బ్లాక్ గోల్డ్ అంటే ఇంకెవర్ గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి very dark beautiful olive green colour combination. And Guntur Vasavi wholesale cloth మార్కెట్లోని success boutique నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ 75, 76 అండి. అండ్ బ్యూటిఫుల్ లావెండర్ పర్పుల్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి వెరీ డార్క్ డార్క్ అరిటాకు పచ్చ అనమాట. ఎక్స్ట్రానరీగా ఉంది, సూపర్ అండి. అలానే బ్యూటిఫుల్ లావెండర్ పర్పుల్ అండి, చాలా నిండు కలర్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి నెమలి కంఠం కలర్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి very dark dark bottle green. And next one వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ అండి. Back neck and front neck, hands అయితే మీరు వాచ్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి very dark dragon fruit colour అనమాట. చాలా ఎక్స్ట్రానరీగా ఉంది. హ్యాండ్స్ వర్క్ కూడా మీరైతే చూడొచ్చు. వెరీ వెరీ నైస్ అండి, సో నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark green. Wow, super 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 super. ఇవన్నీ కూడా 250యే కదా మేడం? 250యే కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ లావెండర్ పర్పుల్ అండి. చూస్తున్నారు కదా, neck, hands design. And one more beautiful వచ్చేసరికి మనకి మంచి గ్రీన్ అండి, ఆలివ్ గ్రీన్ కలర్ అనమాట. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి, సక్సెస్ హరి బోటిక్, షాప్ నెంబర్ 75, 76, white colour చూసారు. అలానే మనకి వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో, పిస్తా గ్రీన్ షేడ్. ఇలాంటి పేస్టల్ కలర్స్ దొరకడం చాలా టఫ్ అండి. సో నేను చెప్పాను కదా, మీరు సక్సెస్ హరి బొటిక్ కనుక వచ్చారు అంటే ఈ కలర్ ఉంటుంది, ఆ కలర్ ఉండదు అని లేదనమాట. ఇవన్నీ కూడా మీకు 250 రూపీసే పడుతుందన్నమాట. And very light light onion pink shade అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఈ వర్క్. కానీ 250 రూపాయలకి ఇంత హెవీ వర్క్ రావడం టఫ్. ఇక్కడ నుంచి మీకు మళ్ళీ డిజైన్ అయితే చేంజ్ అయ్యింది.
అండ్ బ్లాక్ కలర్ అండి. చాలా మంది నవ్వు బ్లౌజెస్ మీద రీస్టాక్ అంటే రీసెల్లింగ్ చేసుకుంటున్నారంటే సక్సెసరీ బొటిక్ నుంచే వాళ్ళైతే పర్చేస్ చేసుకుంటూ ఉంటారనమాట. రియల్లీ నైస్ అండి. కలెక్షన్ అయితే ఫెంటాస్టిక్గా అయితే ఉందండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి very dark dark brinjal colour అయితే వచ్చింది. గోల్డ్ అండ్ మనకి సిల్వర్ కలర్ కాంబినేషన్లో వర్క్ అనమాట. సో ఇందులోనే గ్రీన్ కూడా. అసలు ఇవన్నీ కూడా 1 మీటర్ అయితే కాదండి, 1.5 మీటర్లు అయితే మీకు ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెజెంటా కలరు. వావ్, చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ 250 రూపీస్ ఓన్లీ అండి. జస్ట్ ప్రైస్ 250 రూపీస్ ఓన్లీ అండి. అండ్ నెమలి కంఠం కలరు చూసారు కదా, ఎక్స్ట్రానరీగా ఉంది. సో చాలా చాలా బాగుంది. హ్యాండ్స్ డిజైన్ కూడా అయితే వాచ్ చేయండి. వావ్, చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, క్యూట్గా ఉంది. వెరీ నైస్ అండి. ప్లెయిన్ సారీస్కి అయితే ఇవైతే కిర్రాక్ అయితే ఉంటాయి అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి నిండు పర్పుల్ కలరు అండ్ వర్క్ కూడా చాలా నిండుగా అయితే బోత్ హ్యాండ్స్కి, front neck part, back neck part అంతా మీరైతే వాచ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అరిటాకు గ్రీన్, డార్క్, అసలు ట్రెడిషనల్గా ఉందండి. పింక్ కానీ ఎల్లోకి కానీ భలే సెట్ అవుతుంది ఇలాంటివన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మీరు చూస్తున్నవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ప్రైస్ కేవలము 250 రూపాయలండి. వీటి ఇప్పుడు వరకు మీకు చూపించిన కలెక్షన్ అంతా కూడా మీకు ఎవరికైనా వీటిల్లో ఇంకా మీకు బల్క్గా కావాలి, ఇంకా మేము అమ్ముకునే వాళ్ళం, మాకు ఇంకా చాలా ఒక్కొక్క డిజైన్లో మాకు ఒక సెట్లు వారీగా కావాలి అంటే కూడా ఎంత స్టఫ్ అయినా సక్సెసరీ బొటిక్లో మీకైతే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. ఎందుకంటే కస్టమైజేషన్ చేస్తూనే ఉంటారు నాన్ స్టాప్ అనమాట ఇక్కడ వర్క్ అనేది. ఇవన్నీ కూడా ఈ రోజుకి ఈ రోజు కాదు, రేపు వచ్చినా ఇంతే స్టాక్ ఉంటుంది, మీరు ఎప్పుడు వచ్చినా ఇంతే స్టాక్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ 350లో కలెక్షన్ అనేది షేర్ చేస్తాను. 50 రూపీస్ బ్లౌజెస్లోకి అయితే డిజైన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. కానీ అయితే నేను మళ్ళీ చెప్తున్నాను, 250లో ఇంకా స్టాక్ ఉంది, ఇంకా స్టాక్ ఉందన్నమాట. మేమైతే ఏంటంటే కొన్ని డిజైన్స్ మాత్రమే షేర్ చేసాము. And Guntur Vasavi wholesale cloth market, successory boutique, shop number 75, 76 అండి. రెగ్యులర్గా మీకు వచ్చేసరికి దసరా వరకు వీడియోస్ నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి అనమాట. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాచ్ చేయండి. లైవ్స్ రావచ్చు, షార్ట్ వీడియోస్ చేయొచ్చు, ఇన్స్టా లైవ్ చేయొచ్చు. కాబట్టి ఎప్పటికప్పుడు కొంచెం మా మీద ఒక కన్ను అయితే వేసించండి. 350లో వర్క్ చూడండి. ఇవన్నీ కూడా 1.5 మీటర్ అనేది పక్కా అండి, 1 మీటర్ అయితే కాదనమాట. ముద్ద వర్క్ వచ్చిందండి. నేను చెప్పడం కాదు, మీకే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఇందాక వర్క్కి ఈ వర్క్కి మనకి వేరియేషన్ అయితే ఉందన్నమాట. ఇది ఫ్రంట్ నెక్ పార్ట్ చాలా రియల్గా చాలా బాగుంది. అండ్ ఫినిషింగ్ కూడా కిర్రాక్ ఉంది. హ్యాండ్స్కి చూడండి అసలు ఎంత నిండుగా ఇచ్చేసారు. బోత్ హ్యాండ్స్కి 1.5 మీటర్ అండి పక్కా, ఇదైతే గమనించండి. అండ్ ఫస్ట్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కలర్స్ బ్యూటిఫుల్ మెరూన్ రెడ్. కలర్స్కి నో డౌట్ అండి, ఈ కలర్ దొరుకుతుందా ఆ కలర్ దొరకదా అని లేదు. ఏ కలర్కి ఎన్ని పీసెస్ అయినా మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి మీకు వచ్చేసరికి సింగిల్ పీస్ ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్. ఎన్నైనా తీసుకోండి. కానీ 5 మించి మీరు కనుక 5 అనే స్టెప్ మీరు క్రాస్ అయ్యారంటే 325 ఇంటూ మీరు ఎన్ని తీసుకుంటే అన్నమాట. వావ్, పర్ఫెక్ట్ బ్రిక్ కలర్ అండి, చూస్తున్నారు కదా. అండ్ ఇటుకరాయి కలర్ అనమాట. And front neck, back neck and మనకి వచ్చేసరికి both hands super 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 అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి beautiful beautiful royal blue colour combination.
కిరాకుంది. లెమన్ ఎల్లో కలర్ మీద కానీ అండ్ మనకి వచ్చరికి చామంతి గ్రీన్ మీద కానీ కట్టామంటే మామూలుగా ఉండదండి. ఇంకా సెల్ఫ్ లావెండర్ కలర్ శారీ మీద కట్టుకుంటే మాత్రం భలే ఉంటుంది. అండ్ మీకు ఇవి ఇలాంటివి దొరకడంతో పాటు స్పీడ్ స్పీడ్గా మీకు కస్టమైజేషన్ కావాలి అంటే మాత్రం సక్సెస్ హరి బొటిక్ని అయితే అసలు మీరు వదులుకోవద్దండి. సూపర్గా అయితే ఇక్కడ స్టిచ్చింగ్ అయితే ఉంటుందన్నమాట. Beautiful beautiful green colour, green lovers అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ మీకు వచ్చేసరికి మంచి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా నేనైతే షేర్ చేస్తాను. వెరీ డార్క్ గులాం పింక్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లూ. ఇది పింక్కైనా గ్రీన్కైనా భలే ఉంటుంది. బ్యూటిఫుల్ బ్లూ అండి, గ్రేకైనా సూపర్ ఉంటుంది కదా. అండ్ డిజైన్ చేంజ్ అయింది 350లో. అండ్ మనకి వచ్చేసరికి డిజైన్ చేంజ్ అయింది అనమాట. ఇవి కూడా చూడండి అసలు ఎంత నీట్గా ఎంత హెవీ వర్క్ అయితే ఉందో. Super super super. So next వచ్చేసరికి ఇందులోనే మనకి వచ్చేసరికి మెంతి కలరు. సో మెంతి కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి very dark Success Hari boutique. And అన్నిటి మీద మనకి ఇలా లేబుల్ ఉంటుందండి. అండ్ కస్టమైజేషన్ కావాలి అన్నా 350 రూపీస్ చెప్పాం, 4-5 టైమ్స్ చెప్పాం. మీకు వచ్చేసరికి ఏదైనా మంచి కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా అండ్ ఏదైనా న్యూ డిజైన్స్ కుట్టించుకోవాలన్నా తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇందులో మీకు ప్రైజెస్ అన్నీ పెట్టేసి ఉంటారు. ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుందండి, అది కూడా మన కస్టమర్స్కి మన వీవర్స్కి అనమాట. బ్యూటిఫుల్ ఈజీగా.
అమ్మే వాళ్ళు 600 అమ్మచ్చు కావాలంటే.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ రాయల్ బ్లూ. అసలు యాక్చువల్లీ ఈ ఆఫర్ చూసారో లేదో, మీరు గమనించారో లేదో, ఈ హోల్సేల్ ప్రైస్కి సింగిల్ ఇచ్చేస్తున్నారు. అండ్ బల్క్గా తీసుకునే వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట యాక్చువల్లీ ఇదంతా కూడా. కానీ సింగిల్ కూడా మీకైతే అందిస్తున్నారు. ఇది చూడండి, నెమలి పిక్ అంటే పికాక్ గ్రీన్, నెమలికంఠం కలర్. ఈ కలర్ దొరకడం కొంచెం టఫే, రియల్లీ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇవే డిజైన్స్. డార్క్ బ్యూటిఫుల్ పింక్ అండి, చాలా బాగుంది. అండ్ బ్యూటిఫుల్ యాష్ కలర్ అనమాట. అసలు ఈ కలర్ దొరకదు, ఏ డార్క్ కలర్కైనా ఇది సూపర్గా ఉంటుంది. అండ్ పేస్టల్ కలర్స్కైనా కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి చాక్లెట్ కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో, నైస్ కదా, వెరీ నైస్. ఈ హ్యాండ్లో ఈ డిజైన్ క్యాప్చర్ చేసావా, ఇలా వచ్చి ఇక్కడ డిఫరెంట్గా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. సో మెహందీ గ్రీన్ అనమాట. Super super super. ఈ బుటాస్ కూడా బాగా పెద్ద పెద్దవిగా బాగా నిండుగా ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదే డిజైనే పేస్టల్స్కి అనమాట. Baby pink, very light light slate baby pink అండి. చాలా బాగుంది డిజైన్ కానీ కలర్ కానీ. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదే కలర్లో మనకు వచ్చేసరికి బీట్రూట్ షేడ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నేరేడు షేడ్ కిందకు వస్తుంది. So really nice. And మళ్ళీ డిజైన్ చేంజ్ అయింది, రాయల్ బ్లూ కలరు. ఇక్కడ చూడండి బ్యాక్ నెక్లో ఈ స్టార్స్ ఇలా డిఫరెంట్గా డిజైన్ చేశారు. హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్గా డిజైన్ చేశారు, చాలా బాగుంది. ఇప్పుడు ఇదే డిజైన్లో మనకి ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. రాయల్ బ్లూ ఇదైతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. సో నెక్స్ట్ వచ్చేసరికి beautiful beautiful dragon fruit colour అండి. చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్ కలర్ అనమాట ఇందులోనే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ లావెండర్ బ్రింజాలు.
చూడండి ఎంత బాగుందో కలర్ అయితే మాత్రం. జస్ట్ ప్రైస్ 350 రూపీస్ ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ ఓన్లీ అండి. ఎనీ 5 తీసుకుంటే మనం వచ్చేసరికి ఇస్తున్న ప్రైస్ 325 ఇంటూ మనకు వచ్చేసరికి 5 అనమాట. ఇంకా ఆ తర్వాత మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. మెరూన్ రెడ్ కలరు, సో బొట్టు మెరూన్ రెడ్ కలర్ అనమాట. ఒక్కొక్క డిజైన్కి మీకు మేడం ఎన్ని రెడీ చేస్తారో చూడండి. ఆల్ కలర్స్లో ప్రతి డిజైన్ దింపేస్తారండి. పైగా ప్రతి డిజైన్ ఒక్కొక్క కలర్సే కాకుండా ఒక్కొక్క కలర్కి 5 5 6 6 7 7 కలర్స్ కూడా తీస్తారనమాట. అంత వర్క్ అయితే జరుగుతుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి చామంతి పచ్చ, చాలా బాగుందండి. Very nice, beautiful. And light lavender super ఉంది కలర్ అయితే మాత్రం, కిర్రాక్ ఉంది. And one more beautiful parrot green, చూస్తున్నారు కదా ప్యారెట్ గ్రీన్ అనమాట. వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా కలర్ బ్యూటిఫుల్గా అయితే ఉందండి. విత్ మనకి డిజైన్ చేంజ్ అయింది, గమనించారా? ఇక్కడ 3 లేయర్స్ ఇచ్చి ఇక్కడ షూట్ చేస్తావా, 1 2 3 లేయర్స్. ఇక్కడ మనకి ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ మనకి వచ్చేసరికి బ్యాక్ నెక్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో, రియల్లీ నైస్ అండి. ఇది ఫ్రంట్ నెక్ పార్ట్ అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇంకా వస్తాయి ఈ డిజైన్లో అన్ని కలర్స్ అనమాట. మంచి డార్క్ పింక్, ఇది లైట్ పింక్ కాదండి, వెరీ డార్క్ పింక్ అనమాట. So really nice. And next one చూడండి, మనకి వచ్చరికి మంచి రెడ్, బ్యూటిఫుల్ రెడ్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ 350 రూపీస్ ఓన్లీ అండి, కేవలం 350 రూపీస్ ఓన్లీ. అండ్ ప్రతి కలర్లో గోల్డ్ యూజ్ చేశారు. అండ్ అనదర్ కలర్ వచ్చేసరికి మనకి అనదర్ కలర్ అనేది కాంట్రాస్ట్ యూజ్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ అబ్బో ఇది సూపర్ ఉంది, లావెండర్ లక్స్ గ్రీను, చాలా చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ 350 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ తీసుకోవచ్చు సర్ప్రైజింగ్ ఇదే ప్రైస్కి, కానీ ఇంకా హోల్సేలర్స్కి 5 కనుక ఎక్కువ తీసుకున్నారంటే మీకు 325కి అయితే ఇస్తాము. Peacock green and orange colour అనమాట, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్ కలర్కి మనకు వచ్చేసరికి నిండు ముద్ద బ్రింజాల్ కలర్తో వర్క్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. చాలా చాలా ఎక్స్ట్రానరీగా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి లైట్ కలర్స్ ప్రిఫర్ చేసేసరికి గోల్డ్ మ్యాచింగ్స్ కావాలనుకునే వాళ్ళకి ఈ గోల్డ్ అండ్ సిల్వర్ అయితే సో బ్యూటిఫుల్ సో నైస్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి dark green, <laughs> dark green and red colour జారిపోతుంది. సో చూస్తున్నారు కదా dark green and red colour. So next వచ్చేసరికి చాక్లెట్ కలర్ విత్ మనకి gold and silver colour combination అండి. సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. So next one design change అయింది మళ్ళా. బో ఇదేంది ఇంకా బ్రాడ్ వచ్చింది. 350 చాలా హెవీ వచ్చింది. With front neck part with మనకి వచ్చేసరికి బోత్ హ్యాండ్స్, మామూలుగా లేదు అసలు వర్క్. 350 రూపీస్ సిస్టర్, ఇది 350 అయినా మనం మర్చిపోయి పెట్టేశామా? అదే రేటేనా? ఓ సూపర్గా చాలా హెవీ పెట్టారు. మేడం లేరు కదా, ఏమైనా మనం ఏమైనా మిస్టేక్ పెట్టామేమో అని.
సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి dark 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 snuff shade అండి. ఎంత బాగుందో ఏదైనా లెనిన్ సారీస్ మీద ఇలాంటివి కట్టుకుంటే భలే ఉంటుంది. ఫ్లోరల్స్కి బ్యూటిఫుల్ ఎల్లో అండి, బాటిల్ గ్రీన్తో అండ్ మనకి పికాక్ గ్రీన్తో కవర్ చేశారు. క్రాక్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ మెరూన్ గ్రీన్ అండ్ ఎల్లోతో కవర్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అరిటాకు పచ్చ అండ్ లెమన్ ఎల్లో గోల్డ్ అలానే బ్రింజాల్తో కవర్ చేశారు. And one more beautiful cone green and purple and మనకి లైట్ గ్రీన్ అండ్ గోల్డ్తో కవర్ చేశారు. అలానే మనకి పింక్ గోల్డ్ అండ్ మనకి వంకాయ కలరు అండ్ మనకి ప్యారెట్ గ్రీన్తో కవర్ చేశారండి. సో నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనమాట. పింక్ గ్రీన్ అండ్ గోల్డ్తో కవర్ చేశారు. మామూలుగా లేదు అసలు, అలా ఆర్ట్ లాగా ఉందండి డిజైన్ అయితే మాత్రం. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ ఓన్లీ అనమాట. రాయల్ బ్లూ రెడ్, ఇంక ఈ కాంబినేషన్ అంటే ఇదే కలవాలి. Really nice. And green colour pink colour combination so nice, so beautiful. Just price వచ్చేసరికి 350 రూపీస్ ఓన్లీ అండి. ఇందులోనే మనకి వచ్చేసరికి పర్పుల్ కలరు అండ్ ఇందులోనే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఇదే వర్క్లో మనకి వచ్చేసరికి మెజెంటా కలర్ అండి. Very very nice magenta colour. Work మారింది, చిన్న చిన్న పూలు, చిన్న చిన్న పూలు. ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ చూసేయండి, super. Just price 350 rupees only. Colour వచ్చేసరికి పర్పుల్ అండి. చూడండి ఎంత బాగుందో డిజైన్, సూపర్ అంటే సూపర్ ఉంది. రత్నావళి బ్లూ, పర్పుల్, ఇది వచ్చేసరికి మనకి వచ్చేసరికి లావెండర్, లైట్ గోల్డెన్ ఎల్లో, మెంతి గోల్డెన్ ఎల్లో, పికాక్ బ్లూ, నెమలి పింఛం బ్లూ అండ్ మనకి వచ్చేసరికి హెన్నా కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ, అసలు ఇప్పుడు దాకా రాలే emerald green, emerald green and tomato red colour. So next వచ్చేసరికి అరిటాకు గ్రీన్. ఇవన్నీ కూడా 350. అండ్ ఎవరైనా ఒక 5 కనుక తీసుకుంటే 325 ఇంటూ 5 అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి 250లో కూడా ఎవరైనా 5 కన్నా ఎక్కువ తీసుకుంటే 225 ఇంటూ 5 అనమాట. ఇది ఒక ఆఫర్ అండి. అండ్ అలానే సింగిల్ ఇవ్వమని లేదు, సింగిల్ కూడా ఇస్తామన్నమాట. Guntur Vasavi wholesale cloth market, Success Hari boutique అండి. షాప్ నెంబర్ 75, 76, ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుంది. Very dark pink colour, very dark మనకు వచ్చేసరికి మెరూన్ రెడ్. ఎంత బాగున్నాయో డిజైన్స్. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ బేబీ పింక్. సో చూస్తున్నారు కదండి, ఇలాంటి ఎన్నో రకాల కలెక్షన్స్ మీకు కావాలి అంటే సక్సెసరీ బోటిక్ని అయితే విజిట్ చేయండి. అండ్ మీరు బ్లౌజెస్ మీద మీరు వచ్చేసరికి వ్యాపారం చేయాలనుకుంటున్నా, లేదు మీకు మగ్గం వర్క్ బ్లౌజెస్ బల్క్లో కావాలనుకున్నా, లేదు మీకు టైం లేదు మగ్గం వర్క్ బ్లౌజెస్ రెడీమేడ్ ఒకటి సింగిల్ కావాలనుకున్నా, బ్యూటిఫుల్ కస్టమైజేషన్ కావాలి అన్నా సక్సెసరీ బోటిక్ని అయితే విజిట్ చేయండి.